అందరికీ నమస్కారం. ఈరోజు మేము మా district team plus PHC team కలిసి ఈ సీజనల్ వ్యాధుల గురించి ఫీల్డ్ విజిట్స్ అన్ని చేయడం జరిగింది. ఈ సీజనల్ డిసీజ్లో మెయిన్ ఏంటంటే మనకు కావాల్సింది, తెలుసుకోవాల్సింది dengue, malaria, filaria, viral infections. So ఇవన్నీ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది ఈ సీజన్లో. సో దీని గురించి అని మనం క్షేత్రస్థాయిలో ఎట్లా ఉంది పరిస్థితి అనేది చెక్ చేయడానికి వెళ్ళడం జరిగింది. అందులో ముఖ్యంగా రాఘవపేట విలేజ్ నాని ఈరోజు సందర్శించడం జరిగింది. రాఘవపేట విలేజ్ ఇది ఒకటే ఎందుకు ఇవాళ ఆ విలేజ్కే పర్టికులర్ పోవడంలో కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం ఎక్కువగా వైరల్ ఫీవర్స్ కానీ డెంగ్యూ కేసెస్ కానీ వచ్చింది రాఘవపేట విలేజ్లో. మొన్న 2 డేస్ బ్యాక్ విలాయతాబాద్ మేడిపల్లి మండల్ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ హైయెస్ట్ కేసెస్ వచ్చినాయి. ఈ రాఘవపేటలో కూడా కేసెస్ రావడం జరిగింది. సో అట్లాంటి పరిస్థితి మళ్ళీ ఈసారి రావద్దనే ఉద్దేశంతోనే మేము ఇట్లా ముందస్తు చర్యల భాగంగా మేము విజిట్ చేయడం జరిగింది. ఇంట్లో హౌస్ ఈరోజు చేసిన యాక్టివిటీస్లో ప్రతి ఇల్లు కూడా చూడడం జరిగింది. అందులో శానిటేషన్ ఎట్లా ఉంది, వాటర్ స్టాగ్నేషన్ ఏమైనా ఉందా, చెత్త చెదారం ఏమైనా ఉందా, డ్రైనేజీలో బ్లాకేజ్ ఏమైనా ఉందా, ఏమైనా ఫీవర్ కేసులు ఇంకా యాక్టివ్ కేసెస్ ఏమైనా ఉన్నాయి, ఇవన్నీ తిరగడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు మేము చెప్పింది ఏంటంటే చెత్త చెదారం ఒకటి అక్యుములేట్ కాకుండా చూసుకోవాలి, వాటర్ కూడా అక్యుములేట్ కాకుండా చూసుకోవాలి. ఎక్కడైతే వాటర్ ఆగుతుందో, ఇంత వాటర్ అంటూ పర్టికులర్ లెక్క ఏం లేదు, ఒక 5 ml water, 10 ml water కూడా ఉంటుంది. అందులో కూడా దోమలు గుడ్లు పెడతాయి, టైగర్ మస్కిటోస్ మంచినీళ్ళు గుడ్లు పెట్టే అవకాశం ఉంది. సో ఈ స్టాగ్నెంట్ వాటర్ ఎక్కడైతే ఉంది పర్టికులర్గా టైర్స్ కానీ, కొబ్బరి బొండాలు కానీ, ప్లాస్టిక్ కప్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, కుండలు కానీ, ఈ గోళాలు కానీ, తర్వాత కూలర్స్, తర్వాత ఈ టీ కప్స్ తాగి పడేస్తారు ఇంట్లో. సో అట్లాంటి చోట్ల కూడా ఎక్కడైనా సరే కొంచెం వాటర్ ఆగినా కూడా ఈ దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ దోమలు గుడ్లు పెట్టిన తర్వాత 5 నుంచి 7 రోజులలో ఈ లార్వా నుంచి అడల్ట్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. డెవలప్ అయిన మస్కిటో ఏ ఇంట్లో అయితే డెవలప్ అవుతుందో అక్కడ నుంచి ఏదైతే 100 మీటర్ల దూరంలో మనకు ఇదన్నీ తిరిగే అవకాశం ఉంది. అంతకంటే ఎక్కువ దూరం వెళ్ళే అవకాశం లేదు. ఒక 50 to 100 మీటర్సే తిరుగుతుంది. ఎస్పెషల్లీ డే టైంలో కుట్టే అవకాశం ఉంటుంది డెంగ్యూ దోమ. ఇది కుట్టిన తర్వాత ఎవరైతే ఇన్ఫెక్టెడ్ పర్సన్ నుంచి మన వైరస్ ఎప్పుడైతే వేరే వాళ్ళకి వెళ్తుందో అదంతా అన్ని అవయవాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అన్ని అవయవాలకు వెళ్ళిన తర్వాత కొన్ని రకాల ఇబ్బందులు మనకు ఆ లక్షణాలు అవకాశం ఉంటుంది. ఉదాహరణకి high grade fever, more than 108 fever, తర్వాత కళ్ళల్లో కంజక్టివైటిస్, కళ్ళు ఎర్రబారడము, సివియర్ హెడేక్, ఆ కళ్ళ నొప్పి కూడా కంటి వెనకాల, ఐబాల్ వెనకాల ఎక్కువ పెయిన్ రావడము, మెడ నొప్పి రావడము, తర్వాత severe weakness, muscle weakness, myalgia అంటారు, ఆ సివియర్ మజిల్ వీక్నెస్ రావడము అనేది జరుగుతుంది. కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఈ స్టేజెస్ దాటిన తర్వాత ఫస్ట్ 1 వీక్ తర్వాత సెకండ్ వీక్లో కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. మనకు డౌట్ రావచ్చు, ఎందుకు సెకండ్ వీక్లో కాంప్లికేషన్స్ వస్తాయి, ఫస్ట్ వీక్లో ఎందుకు రావంటే ఈ ఇమ్యూనిటీ సంబంధించిన సిస్టమ్ అనేది కంప్లీట్గా డెవలప్ అయ్యి వైరస్ మీద పోరాడే యాంటీబాడీస్ అన్ని డెవలప్ అయ్యి యాంటీజెన్ యాంటీబాడీ కాంప్లెక్సెస్ ఫామ్ అయిన తర్వాత ఇమ్యూనలాజికల్లీ మీడియేటెడ్ రియాక్షన్ అని ఒకటి స్టార్ట్ కావడం వల్ల ఈ కాంప్లికేషన్స్ అన్ని వస్తాయి. ఇందులో భాగంగా మనకు ప్లేట్లెట్స్ తగ్గడము, ప్లేట్లెట్స్ తగ్గిన తర్వాత ఎక్కడైనా బ్లీడింగ్ జరగవచ్చు, అంతర్గత రక్తస్రావం అంటారు, బ్రెయిన్లో జరగవచ్చు, తర్వాత కిడ్నీస్ నుంచి మనకు యూరినరీ ట్రాక్ నుంచి బ్లీడింగ్ కావచ్చు, చిగురు నుంచి రక్తం రావచ్చు, చిన్న దెబ్బ తాకినా ఎక్కువసేపు బ్లీడింగ్ కావచ్చు. ఉదాహరణకు గర్భిణీలు ఉన్నారు, వాళ్ళకైతే ఇంకా రిస్క్ ఉంటుంది, ఆల్రెడీ వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, దాంతోపాటు ఇంకా ప్లేట్లెట్స్ కూడా తగ్గడం వల్ల బాగా బ్లీడ్ అయ్యే అవకాశం ఉంది. డెలివరీ టైంలో బాగా బ్లీడ్ అయ్యి రక్త ప్రసరణ, రక్త బ్లీడింగ్ ఎక్కువై వాళ్ళకు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. సో అదొకటి చూసుకోవాల్సి వస్తుంది ప్లేట్లెట్స్ వల్ల. ఇంకొక ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గడం కంటే కూడా మనకు ఎక్కువగా ఇబ్బంది అనేది ప్లాస్మా లీకేజ్ ద్వారా. ఈ ప్లాస్మా అనేది క్లాటింగ్ ఫ్యాక్టర్స్ని, సెల్స్ని మోసుకెళ్తుంది. ఈ రక్తనాళాల నుంచి ప్లాస్మా అనేది లీకేజ్ కావడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఈ షాక్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది పేషెంట్స్. ఆ షాక్లకు వెళ్ళిన తర్వాత రక్త ప్రసరణ తగ్గిపోయి అన్ని చోట్ల కూడా ఈ రక్త ప్రసరణ ఎండ్ ఆర్గన్ డ్యామేజ్ అనేది కిడ్నీ డ్యామేజ్ కావచ్చు, లివర్ డ్యామేజ్ కావచ్చు, బ్రెయిన్ డ్యామేజ్, కోమలకు వెళ్ళే అవకాశం కూడా చాలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే డెంగ్యూ లక్షణాలు ఎర్లీ స్టేజెస్ చెప్పడం జరిగింది, లేట్ స్టేజెస్లో. సో మనం ఏం చేయగలుగుతామంటే ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు స్థానిక వైద్య సిబ్బందిని ప్రజలు సంప్రదించాలి. దానికి సంబంధించిన మలేరియా టెస్ట్ కానీ డెంగ్యూ టెస్ట్ కానీ మనకు కిట్స్ ఉన్నాయి అవైలబుల్ సబ్ సెంటర్స్లో, టెస్ట్ చేయించుకోవాలి. ఇంకొంచెం ప్రాబ్లం ఉంటే పిహెచ్లో మెడికల్ ఆఫీసర్ అని టీం ఉంటారు, ఇక్కడ చేసుకోవాలి. ఇంకా ఫర్దర్గా డయాగ్నోసిస్ ఏమైనా డౌట్ ఉంటే మనకు తెలంగాణ డయాగ్నోస్టిక్స్లో కూడా 112 రకాల టెస్ట్ మనకు ఉన్నాయి. సుమారుగా ఈ టెస్ట్లన్నీ చేయించుకుంటే 7 నుంచి 10,000 రూపాయలు మనకు బయట అవుతాయి. సో అట్లాంటివి కాకుండా ఒక ఇక్కడ మన టీ హబ్లోనే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంట్లోనే సబ్ సెంటర్ కాకుండా పిహెచ్సికి వచ్చింది అనుకోండి, సబ్ సెంటర్ లెవెల్లో మనం మలేరియా టెస్ట్ కిట్స్ ద్వారా చేస్తారు, స్లైడ్ మెథడ్ ద్వారా చేస్తారు. పిహెచ్సిలో ఏంటంటే మొత్తం బ్లడ్ తీసుకొని ఇంకా ఖచ్చితంగా నీకు వ్యాధి నిర్ధారణ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తారు, లివర్ ఎట్లా ఉంది, కిడ్నీ ఎట్లా ఉంది, తర్వాత పీహెచ్ ఎట్లా ఉంది, తర్వాత యూరినరీ సిస్టమ్ ఎట్లా ఉంది, యూరిన్ నార్మల్గానే వస్తుందా, తగ్గిపోయిందా, దాంట్లో ఏమైనా కంటెంట్స్లో ఏమైనా తేడా ఉందా, తర్వాత సి రియాక్టివ్ ప్రోటీన్ ఉంది అదొకటి చేస్తారు, తర్వాత మలేరియా టెస్ట్ చేస్తారు, బ్లడ్ షుగర్ చేస్తారు. సో ఎన్ని రకాల టెస్ట్ కూడా మనకు టీ హబ్లో జరుగుతూ ఉన్నాయి. సో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే టీ హబ్ మనకు రాష్ట్రంలోనే 3వ స్థానంలో ఉంది లాస్ట్ మంత్ టెస్ట్ల పరంగా.
రాష్ట్రంలో 3వ స్థానంలో ఉంది మనకు టీ హబ్ అనేది. ఈసారి డెఫినెట్గా ఎక్కువ టెస్ట్ మేము టార్గెట్ పెట్టుకునే సీజన్ కాబట్టి, అంటే టార్గెట్ కోసమే చేయడం కాదు, సీజన్ ఉంది కాబట్టి ఎక్కువ మంది చేయమని చెప్తున్నాం పిహెచ్సి స్టాఫ్ని కూడా. అది ఈసారి మన టీ హబ్ ఫంక్షన్లో మనం రాష్ట్ర స్థాయిలోనే టెస్ట్లలో ఫస్ట్ వస్తామని మేము అనుకుంటున్నాం. సో అందరు కూడా యూటిలైజ్ చేసుకోవాలి, పేద ప్రజలు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. పర్టికులర్గా యూజ్ అయ్యేది మాత్రం పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకు మాత్రం ఇది చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ పిహెచ్సికి రండి, లేకపోతే మీ దగ్గరలో ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఈవెన్ బస్తీ దవాఖానాస్ నుంచి కూడా మనకు శాంపుల్స్ తీయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మీరు శాంపుల్స్ తీయండి, మీ సెల్ ఫోన్కే మెసేజ్ వస్తుంది. మీరు ఎవరైనా కాలేజ్ పడి వాళ్ళని బతిమలాడాల్సిన అవసరం లేదు, మీ మొబైల్కే రిపోర్ట్లు వస్తాయి. పిహెచ్సికి వస్తే మీకు ప్రింట్ కూడా తీసిస్తారు. సో టీ హబ్ని యూజ్ చేసుకోవాలి. గర్భిణీలకు మేము చెప్పేది ఏంటంటే ఈ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఫీవర్ వస్తే తొందరగా చికిత్స తీసుకోవాలి, క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర గైనకాలజిస్ట్తోని చికిత్స తీసుకొని డెలివరీ టైం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, నాకు డెలివరీ టైం పెయిన్స్ వస్తే నేను ఎక్కడికి పోతాను, క్లారిటీ ఉండాలి. సపోజ్ కొంచెం లో లయింగ్ ఏరియాస్, వరద ప్రభావితం ఉంటే అటువంటి వాళ్ళు ఏంటంటే కొంచెం సేఫ్ ప్లేస్లో ఉండాలి. ఎందుకంటే ఆ టైం కల్లా మనకి వెహికల్స్ దొరకకపోవచ్చు డెలివరీ టైం పెయిన్ కాగానే. So low lying areas water blockage వల్ల ఇబ్బంది పడ్డాం అనుకోండి, సో మనం హాస్పిటల్ వెళ్ళడం లేట్ అయితే డెలివరీలో ఇబ్బంది కావచ్చు. సో అందుకోసమని కొంచెం యాక్సెసిబుల్ ఏరియాలో ఉండాలని కోరుతున్నాను. దగ్గర ఏరియా, పిఎస్సి దగ్గర లేకపోతే యూపీఎస్సి దగ్గర, లేకపోతే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ దగ్గర, ఇట్లాంటి చోట ఉండాలని కోరుతున్నాను. అమ్మ ఒక్క నిమిషం నువ్వు బయటికి. సో ఇంకొకటి మేము ప్రజలకు సలహా ఇచ్చేది ఏంటంటే, క్వాలిఫైడ్ డాక్టర్స్, క్వాలిఫైడ్ స్టాఫ్ ఇచ్చే సలహాలు బట్టి మీరు జబ్బును ట్రీట్మెంట్ చేయాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇష్టరీతిన ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకోవడం. ఐవీ ఫ్లూయిడ్స్ అనేది అవసరం ఉన్నప్పుడే పెట్టాలి. కొంచెం వీక్నెస్ రాగానే దానికి చాలా కారణాలు ఉంటాయి వీక్నెస్ రావడానికి. లైక్ జబ్బు వల్లనే వీక్నెస్ వస్తుంది, గ్లూకోజ్ తగ్గో బాడీ ఫ్లూయిడ్స్ తగ్గో కాదు. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇష్టం ఉన్నట్టు ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించొద్దు. ఇష్టం వచ్చినట్టు ఐవీ ఫ్లూయిడ్ పెట్టడం వల్ల కూడా గుండె మీద కూడా లంగ్ మీద హార్ట్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. హార్ట్ ఫంక్షన్ ఎందుకంటే దాన్ని భారం చేయొద్దు. హార్ట్ ఎంత వాటర్ తీసుకోగలుగుతా, ఎంత బ్లడ్ పంప్ చేయగలుగుతా అంతనే పంప్ చేస్తుంది. మీరు ఇష్టం ఉన్నట్టు 3-4 గ్లూకోజ్లు పెట్టిన తర్వాత అది గుండె మీద ప్రెజర్ పెట్టే అవకాశం ఉంది. పర్టికులర్గా డెంగ్యూ సీజన్లో పెట్టడం వల్ల ఏంటంటే దాని మీద ఓవర్లోడ్ అవుతుంది. ఆ ప్లాస్మా లీకేజ్ అయిన తర్వాత మీరు ఓవర్ ఫ్లూయిడ్ ఎక్కించాల్సింది బ్లడ్ ప్లాస్మా, ప్లేట్లెట్స్. ఇవి కాకుండా ఫ్లూయిడ్స్ ఎక్కడం వల్ల హార్ట్ మీద ఎక్కువ ప్రెజర్ పడే అవకాశం ఉంటుంది. తర్వాత ఆ క్లాటింగ్ సిస్టమ్ అనేది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఇష్టం ఉన్నట్టు ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించుకోవద్దు, ఇష్టం ఉన్నట్టు టాబ్లెట్స్ వాడద్దు. 2 రోజులు, 1-2 రోజులు మీ ఇంటి దగ్గర చూసుకోవచ్చు కావాలనుకుంటే. కానీ మూడు అంతకంటే ఎక్కువ ఏంటంటే స్థానిక సిబ్బందిని సంప్రదించాలి. ఇష్టం వచ్చినట్టు ఇంజక్షన్లు తీసుకోవడం, ఇష్టం వచ్చినట్టు యాంటీ ఆస్పిరిన్ లాంటివి కానీ పెయిన్ కిల్లర్స్ కానీ వాడడం కూడా కరెక్ట్ కాదు. దానివల్ల కూడా క్లాటింగ్ సిస్టమ్ అనేది డిస్టర్బ్ అవుతుంది, ఎక్కడైనా బ్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకోసమని ఇష్టం వచ్చిన ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకోవద్దు, ఇష్టం వచ్చినట్టు యాంటీబయాటిక్స్ వాడద్దు. తర్వాత ఐవి ఫ్లూయిడ్స్ ఎక్కించొద్దు. తర్వాత స్టీరాయిడ్స్ కూడా ఒకటి చాలా డెకడ్రాన్ కానీ హైడ్రోకార్ట్స్ కొంచెం ఫీవర్ వస్తే ఈ స్టీరాయిడ్స్ అనేది వాడుతూ ఉంటారు. స్టీరాయిడ్స్ ఎందుకు వాడతారో చెప్తాను. ఎందుకంటే స్టీరాయిడ్స్ వాడడం వల్ల టెంపరీగా ఫీవర్ అనేది తగ్గిపోతుంది. అది వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వచ్చు. ఏం చేస్తారు, ఆ ఫీవర్ అనేది టెంపరీగా కొన్ని అవర్స్ తగ్గుతుంది, జబ్బు అనేది తగ్గదు. సో ప్లాస్మా లీకేజ్ అనేది తగ్గదు, ప్లేట్లెట్ తగ్గిపోవడం అనేది తగ్గదు. స్టీరాయిడ్స్ వల్ల ఇన్ఫెక్షన్స్, ఎక్కువ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. వైరలే కాకుండా వేరే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి స్టీరాయిడ్స్లో. సో డబుల్, అది రెండు రకాలుగా నష్టం. మనకు ఏమాత్రం ఉపయోగపడకపోగా ఫర్దర్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. సో అట్లా మనం ఎక్కువగా తీసుకోవద్దు, ఏది మన అన్నెసరీ వాడొద్దు. ఈవెన్ యాంటీబయాటిక్స్ కూడా ఇష్టరీతిన వాడడం కూడా కరెక్ట్ కాదు. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఏమైనా వైరల్ ఫీవర్స్ వస్తే వేరే ప్రజలకు కూడా పనిచేయకుండా అవుతుంది. సో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది. పెయిన్ కిల్లర్స్ వల్ల డ్రగ్ రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంది ఇష్టం ఇష్టం వాడితే. తర్వాత డెంగ్యూ యాక్టివ్ కేసులో ఉన్నప్పుడు ఫర్దర్గా ఇంటర్నల్ బ్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో గర్భిణీలకు కూడా పిల్లలకు కూడా చాలా ముప్పు పెయిన్ కిల్లర్స్ ఇష్టం వచ్చినట్టు వాడితే మనం. అందుకని క్వాలిఫైడ్ స్టాఫ్ వాళ్ళనే వాళ్ళ ద్వారానే తీసుకోండి. 1-2 రోజులు చూడొచ్చు, అంతకంటే ఎక్కువ అయితే మాత్రం మన పిహెచ్సిని, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ అర్బన్ హెల్త్ సంప్రదించండి. మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మంచి టీం ఉంది, ఫిజిషియన్ ఉన్నారు, అక్కడ కార్డియాలజిస్ట్ ఉన్నారు, ఫిజిషియన్ ఉన్నారు, కార్డియాలజిస్ట్ ఉన్నారు, సర్జన్స్ ఉన్నారు. సో అందరు కూడా మంచి మంచి టెస్ట్ ఉన్నారు. దాని పక్కనే మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కొంచెం దగ్గరలోనే మనకు టీ హబ్ డయాగ్నోస్టిక్స్ ఉంది. సో ఆ టీ హబ్ డయాగ్నోస్టిక్స్ కూడా యూజ్ చేసుకోండి, వైద్య సలహాలు తీసుకోండి. మీ అన్నిటికంటే ముఖ్యం పరిసరాల పరిశుభ్రత. మీ ఇంటిలో దోమ కుట్టేది మీ ఇంట్లోనే, కుట్టేది కూడా మిమ్మల్నే కుడుతుంది. సో కుట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. మా సిబ్బంది కూడా 24 అవర్స్ అవైలబుల్ ఉంటారు. ఏ రాత్రి అయినా ప్రాబ్లం అయినా డే టైమే కాదు, నైట్ టైం కూడా ఫోన్ చేయండి, రెస్పాండ్ అవుతాం. మరి డిస్ట్రిక్ట్ లెవెల్ ఈ సీజనల్ డిజీజ్ సంబంధించి డిస్ట్రిక్ట్లో ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్లస్ పిహెచ్సి లెవెల్లో ఫామ్ చేసినాం. డిస్ట్రిక్ట్ లెవెల్లో మా టీం ఏంటంటే మాకు డిఎంహెచ్ఓ గారు ఉంటారు, మేము ఉంటాం, ప్రోగ్రామ్ ఆఫీసర్, తర్వాత డిస్ట్రిక్ట్ స్టాఫ్ ఉంటారు, తర్వాత ఎపిడెమియాలజిస్ట్ ఉంటాడు, మైక్రోబయాలజిస్ట్, పెథాలజిస్ట్ అనేది మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నారు. ఫీల్డ్ లెవెల్ కూడా మెడికల్ ఆఫీసర్ ఉంటారు, మండల్ లెవెల్లో మెడికల్ ఆఫీసర్, సిహెచ్ఓస్, తర్వాత హెచ్ఈఓస్ ఉంటారు. ఫీల్డ్ లెవెల్లో మన కోవిడ్ టైంలో ఏవైతే మనం పంచాయత్ సెక్రటరీస్, ఏఎన్ఎం ఆశస్తో పెట్టినామో ఆ టీమ్స్ కూడా పనిచేస్తున్నాయి. సో అవన్నీ కూడా యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం అందరం అప్రమత్తంగా ఉంటే డెఫినెట్ గా ఇందులోంచి బయటపడుతాం. ఒక 3 నెలలు మనకు ఎక్కువగా రిస్క్ అయ్యేది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఎప్పుడైతే వర్షాలు పడతాయో దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ న్యాచురల్ గా జరిగేటి. కానీ దోమలు పుట్టడం అనేది న్యాచురల్ కాదు, మనం మ్యాన్మేడ్ ప్రాబ్లం ఎక్కువగా. సో అట్లాంటిది జరగకుండా చూడాలి. మన జిల్లాలో ఒక సేఫ్ గా డెంగ్యూ కేసెస్ లో మనం జిల్లాలో అతి తక్కువగా ఉండాలని కోరుతున్నాం. 400, 500 కాకుండా ఈసారి చాలా తక్కువగా మినిమల్ సింగిల్ డిజిట్స్ లో మన జిల్లాలో డెంగ్యూ కేసెస్ రావాలని, ఎవరు కూడా డెంగ్యూ సంబంధించి ఎక్కువ ఇబ్బంది పడద్దని, మరణాలు కూడా ఏం సంభవించద్దని మేము ఆశిస్తున్నాం. దానికి మనకు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రజల మన చెప్పే విషయాలన్నీ కూడా మనకు పోయేది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. అందరి మిత్రులకు చెప్పేది ఏంటంటే ఈ విషయాన్ని అందరిని తెలియజేస్తే వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు. ప్రజలకు కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక్కొక్కసారి వాళ్ళకు ఇట్లాంటి క్రిటికల్ పాయింట్ తెలియకపోవచ్చు. సో మీడియాకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే అందరికీ ఈ వాయిస్ పోయేటట్టు చేస్తే డెఫినెట్గా మనం one of the best districts ఈ సీజనల్ డిజీజ్ మేనేజ్మెంట్లో అయిద్దని ఆశిస్తున్నాను. Thank you.
Video video దూరం వెళ్ళి.
ఇప్పుడు మీరు చెప్తారమ్మా, కానీ చెప్తే
మొత్తం పాకురంతా పట్టింది దాన్ని.
వాటర్ ఎంత
ఇక అంటే సన్లైట్ వాటర్ కూడా సన్లైట్ ఉండే, ఇక మాకు వాటర్ తెచ్చేది సార్. అది మూత కూడా.
ఇది వాళ్ళు ఏరియా వాళ్ళు, ఈ ఏరియా వాళ్ళు మీదేనా?
అనుష
నీళ్ళు ఎట్లా పోతాయి?
వివేకానంద.
స్టాగ్నేట్ అయిన వాటర్ ఎట్లా పోవాలి?
అదే.
దాంట్లో ఏమైనా ఆయిల్ వాటర్ పోతుంది సార్.
అందులో ఏం ఆయిల్ వేయండి.
మెల్లగా పోయమ్మా,
ఆ నీళ్ళు కూడా అందులో కూడా పెరుగుతాయి కదా.
మీరు ఆల్రెడీ సెక్రటరీ చెప్పారు కదా, ఏమన్నారు సెక్రటరీ?
ఓ సెక్రటరీ సార్, ఒక్క కేసు కూడా రావద్దు ఎట్లా చెప్తుండు విక్రమ్. మేము అనుకున్నాం సార్ ఈసారి.
మరి అనుకున్నది ఎక్కడ కనిపిస్తుందంట?
సారీ సార్, ఈసారి ఎట్లా సార్, మీ చూడు ఒక్కటి కూడా రాదు సార్, ఎట్లా చెప్తారో తెలుసు మేడం.
ఇక్కడ ఇప్పుడు సార్ గిట్ర ఈ రోజు సార్ గిట్ర రాకపోతే ఇప్పుడు 4-5 రోజులు కూడా ఇది మొత్తం దోమ గోంత కాకపోతుండే.
ఏమంటే మన
లార్వా తయారైంది.
ఆల్రెడీ లాగా తయారైంది.
అది పెరిగేదే ఇప్పుడు.
ఒక 3 రోజులే కథ, 3-4 రోజులే కథం ఎగురుడే.
ఇప్పుడు అవి చచ్చిపోతాయి కదా, అది చంపేసినట్టే. అది ఇది పెరిగేలే ఇక్కడ, కానీ ఇంకొన్ని ఇల్లు చూద్దాం.
సార్, ఆ ప్లేయర్ సార్ ఇటు రండి సార్, ఇటు రండి.
చూడండి.